ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధాత్రి కేదార్ కారుకి ఇంకా కౌశికి కారు అడ్డు పెడుతుంది. ఇంకా వాళ్ళు కారు దిగి వచ్చి ఏంటి వదినా ఇలా వచ్చారు అని చెప్పి కేదార్ కూడా ఏంటక్క ఇలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పి తిరిగి మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఏమైందక్క అసలు అని చెప్పి కేదార్ అడుగుతూ ఉంటే నువ్వు నా తమ్ముడివి అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. జగదాత్రి కేదార్ ఇంటి నుంచి వెళ్ళిపోయినందుకు ఇంకా వాళ్ళు స్వీట్స్ తింటూ ఉంటారు. ఇంకా గుమ్మంలో ఉన్న జగదాత్రి కేదార్ని చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. వైజయంతి వాళ్ళని చూసి మీకు పెళ్ళి కాలేదని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం కదా, మళ్ళీ మీరు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చారు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. ఇంకా నిషిక కూడా మీకు ఇంట్లోకి వచ్చే స్థానం లేదు, మీరు ఇంట్లోకి రావద్దు అని చెప్పి గుమ్మంలోకి వెళ్ళి ఇంకా వాళ్ళని ఇంట్లోకి రాకుండా ఆపుతూ ఉంటుంది. ఇంకా కౌశికి ఏమో వారిద్దరు చేతులు పెట్టుకొని ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్పి వాళ్ళిద్దరిని లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళని చూసి వైజయంతి, నిషిక, కాచి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.